ఆకాశం ఉన్నది. ఆకాశానికి గుణం ఏమిటి అంటే శబ్దం. అలాగే వాయువు ఉన్నది. ఆ వాయువులో వాయువుకి గుణం స్పర్శ అయితే దానితో పాటు శబ్దం కూడా వాయువులో ఉంటుంది. అంటే వాయువుకి రెండు గుణములు, ఆకాశానికి శబ్దం, వాయువునకు శబ్దము స్పర్శ. మూడవదైనటువంటి అగ్నికి శబ్దము స్పర్శ రూపము అని మూడు ఉంటాయి గుణాలు. మరి నీటికి శబ్దము స్పర్శ రూపము రసము అనేటువంటి నాలుగు గుణములు ఉన్నాయి. ఇంకా ఐదవదైనటువంటి భూమికి శబ్దము స్పర్శ రూపము రసము గంధము అనే పేరు కలిగినటువంటి ఐదు గుణాలు ఉంటాయి. ఇలాగా పంచభూతాత్మకంగా పంచగుణములతో కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములు మనోబుద్ధి అహంకారములతో సత్వరజస్తమో గుణములతో కూడి ఈ సృష్టి ప్రారంభమైనది. ఆ సృష్టిని పరమాత్మ ఎలా చేస్తున్నాడంటే బ్రహ్మాభూత్వ అస్య జగతః విసృష్టౌ సంప్రవర్తతే. తాను బ్రహ్మగా రూపాన్ని ధరించినటువంటి వాడై సృష్టిని చేస్తూ ఉంటాడు. సృష్టం పాతి అనుయుగం యావత్ కల్ప వికల్పన సత్వభుక్ భగవాన్ విష్ణు అప్రమేయ పరాక్రమ. విష్ణు స్వరూపుడై రక్షిస్తూ ఉంటాడు ఈ సృష్టినంతటినీ కూడా. తమోద్రేకి తమోద్రేకీచ కల్పాంతే రుద్రరూపీ జనార్దన మైత్రేయ అఖిల భూతాని భక్షయతి అతి విభీషణ. తమో గుణంతో రుద్రరూపాన్ని కలిగినటువంటి వాడై ఇదే రక్షిస్తున్నటువంటి సృష్టిని లయం చేస్తూ ఉంటాడు. ఇలా సృష్టి స్థితి లయ కారకుడై ఒకే పరమాత్మ మూడు రూపములతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా కనిపిస్తూ సృష్టి విలాసాన్ని కలిగిస్తున్నాడు అని ఆ మైత్రేయ మహర్షికి పరాశర మహర్షి.